Thanks for releasing RACTWA Daily Fitness and Gaurav Sri Srinivas Reddy garu, please address the marathons.
Health is wealth అని చెప్పి చరిత్రలో ఎంతో మంది చెప్పారు. ఈరోజు ఏసీ టెక్నీషియన్, మెకానిక్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మాధవి గారు, అదేవిధంగా RACTWA మ్యారథాన్, RACTWA అసోసియేషన్ పెద్దలు అందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటున్నా. ఆరోగ్యం మహాభాగ్యం, దాంట్లో మంచి ఫుడ్ కూడా తీసుకోవాలని చెప్పి చెప్తున్న ఈ కార్యక్రమంలో, అదేవిధంగా స్వచ్ఛ కడప, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, పరిశుభ్రతే ఆరోగ్యం వల్ల అన్ని రకాలు కూడా మెంటల్ ఎదుటి వారితో కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. దాని ద్వారా సమాజం డెవలప్ అవకాశం. మన ఇంట్లో ఎన్విరాన్మెంట్ కోసం కానీ నిరంతరం మనం పని చేసుకున్నప్పుడే కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి రాకుండా ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని రాకోవాలి శక్తి కూడా పెరుగుతుంది. దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇదే నిరంతరం రాష్ట్ర కేంద్ర ఒకటి ప్రధానంగా ఆరోగ్యం, రెండు పరిశుభ్రత, ఈ రెండు పాటించాలా. దీని మీదే దాదాపు ఈ ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఈ రెండు అలవర్చుకున్నప్పుడు ముఖ్యంగా భవిష్యత్తు అంతా యువతది. యువత ఇప్పటి నుంచి కూడా ఇవన్నీ కూడా ఈ
మన ఆరోగ్యం కాబట్టి ఈరోజు ఈ మారథాన్లో మన యొక్క కడప పరిశుభ్రత మీద కూడా మనం ఒక ప్రమాణం చేయాల్సి ఉంటది. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, స్కూల్ స్టూడెంట్స్ ఉన్నారు, మీ అందరికీ చెప్తా ఉన్నాను, మీరు తిన్న చిప్స్ ప్యాకెట్లు కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ please don't throw in the nala.
నమస్కారం అన్న, నా పేరు మురళీరెడ్డి, RACTWA ప్రెసిడెంట్. RACTWA అనగా Refrigeration and Air Conditioning Technician Welfare Association. ఈ టెక్నీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు KADAPA లో ఉన్న సమాజంలో ఉన్న అందరి ఆలోచన గురించి, అందరి గురించి ఆలోచించి హెల్త్ అండ్ ఫిట్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది, అవేర్నెస్ ప్రోగ్రామ్. ఎందుకంటే KADAPA లో ఉన్న అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేసి ఈ RACTWA టెక్నీషియన్స్ అందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎంటైర్ రాయలసీమలోనే మొట్టమొదటగా మన KADAPA లో ఏర్పాటు చేయడము చాలా ఆనందంగా ఉంది. ఈ రాక్వాకు నేను ప్రెసిడెంట్గా ఉండడము నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఈ మన హెల్త్ అండ్ ఫిట్నెస్ ఈ అవేర్నెస్ ప్రోగ్రానికి మనకు ముఖ్య అతిథిగా మన KADAPA లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి మాధవిరెడ్డి మేడం గారు, అలాగే రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళిద్దరూ రావడము, మాతో పాటు దాదాపు 1 కిలోమీటరు ప్రయాణం చేయడము జరిగింది. ఇక్కడ నుంచి దాదాపు ఈ RACTWA మారథాన్ 10K చివరగా మన Kotireddy circle, 1 town police station, Apsara, RTC bus stand మీదుగా మహావీర్ సర్కిల్ వరకు ఉంటుంది. అక్కడ మరలా మన ఎమ్మెల్యే గారు అలాగే శ్రీనివాస్ రెడ్డి అన్న గారు క్లోజింగ్ ప్రోగ్రాం కూడా అక్కడే చేసేసి దాని తర్వాత క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు పాల్గొన్నటువంటి ప్రజలందరికీ కూడా అక్కడ ప్రైజెస్ ఉంటాయి. అలాగే ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి స్కూల్స్, కాలేజీ యాజమాన్యాలకు, అలాగే పిల్లలకి కూడా ఒక మెమంటోసు, అలాగే సర్టిఫికెట్లు జారీ చేయడం కూడా జరుగుతుంది. ఈ ప్రోగ్రాన్ని ఇంత పెద్దగా సక్సెస్ చేసినటువంటి మీడియా ప్రతినిధులకు, అలాగే ఎమ్మెల్యే మేడం గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అలాగే కాలేజెస్, స్కూల్స్ పిల్లలకి, వాళ్ళ అధ్యాపకులకు, అలాగే అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ ప్రోగ్రాం మొత్తం మా R&AC టెక్నీషియన్లు ఐక్యత ఒకటి ఉన్నదనేసి, అలాగే మా Refrigeration and Air Conditioning Technician Welfare Association గత 100 సంవత్సరాల నుంచి ఈ R&AC association ఉంది.
R&AC field ఉంది. ఈ ఫీల్డ్లో మాకు లేబర్ డిపార్ట్మెంట్లో ఒక వింగ్ లేని కారణంగా మేము కూడా గవర్నమెంట్ వరకు మా అసోసియేషన్ ఉంది తెలియాలి, మా లేబర్ డిపార్ట్మెంట్లో మాకు ఒక విభాగం కావాలన్న ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో RPL 2025 ఒక క్రికెట్ టోర్నమెంటు, అలాగే ఈరోజు ప్రజలందరినీ ఉద్దేశించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మా అసోసియేషను మా టెక్నీషియన్లకు కావాల్సిన సంక్షేమాలతో పాటు ప్రజలలో అవగాహన కల్పిస్తూ సోషల్ వెల్ఫేర్ అసోసియేషను, అలాగే సామాజిక బాధ్యత కూడా మాకు కొన్ని ఉన్నాయనేసి మేము తెలియజేస్తున్నాము. కాబట్టి మీరందరి సలహాలతో, సూచనలతో మీరందరూ కూడా గవర్నమెంట్ వరకు చేర్పించేసేసి మాకు లేబర్ డిపార్ట్మెంట్లో వింగు ఏర్పాటు చేయవలసిందిగా మీడియా ప్రతినిధుల ద్వారా, మీ ద్వారా కూడా మేము వేడుకుంటున్నాం. Thank you, thank you very much అన్నగారు.